అయోధ్య తీసుకొచ్చినటువంటి ప్రసాదాన్ని ఎన్టీఆర్కి అందించారట చంద్రబాబు. అయోధ్య నుంచి ప్రత్యేకంగా ప్రసాదం తీసుకొచ్చి నారా చంద్రబాబు నాయుడికి ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో సంచలనంగా మారుతోంది. అయోధ్య రామాలయానికి ప్రాణప్రతిష్ఠకి సంబంధించి చంద్రబాబు నాయుడు కూడా చీఫ్ గెస్ట్గా వెళ్ళిన సంగతి తెలిసిందే. అక్కడ లభించినటువంటి తీర్థ ప్రసాదాలని తీసుకుని వచ్చి సో మన ఎన్టీఆర్కి కూడా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్కి ఇచ్చి ఎంతో చక్కగా వీటి గురించి తెలుసుకున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్గా మారుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ కోసం మరి అయోధ్య నుంచి ప్రత్యేకంగా అయితే మరి తీర్థ ప్రసాదాలు అందించడం అందరినీ అయితే ఎంతో సంతోషంగా అయితే మార్చుతోంది. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ప్రేక్షకులు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని ఎంతగానో సంతోషం వ్యక్తం చేశారట. నిజంగా ఇలాంటి ఒక సందర్భం రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పినట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో సంతోషంగా ఉన్నారట. కాబట్టి ఖచ్చితంగా మన డార్లింగ్ అందరితో కలిసి ఎంతో చక్కగా మళ్ళీ రామాలయానికి రావాలని, కుటుంబ సమేతంగా వచ్చి చూడాలని కోరుతున్నారు. ప్రస్తుతం అయితే ఈ విషయం తెలుసుకుని అందరూ ఎంతగానో సెన్సేషన్గా ఎంజాయ్ చేస్తున్నట్టుగా సమాచారం. కాబట్టి తీర్థ ప్రసాదాలను అందుకుని తన మావయ్య తన కోసం తెచ్చినందుకు ఎంతో ఆనందించారట తారక్. అలాగే శ్రీరాముని యొక్క ప్రసాదాల్ని అలాగే అక్కడికి సంబంధించినటువంటి వైభవాన్ని చూసి సో తన కోసం తీసుకొచ్చినందుకు చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలియజేశారు తారక్.